కుటుంబ సభ్యులందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ.
ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన వరుణ్ తేజ్. నాకు కొడుకు పుట్టాడంటూ ఎంతో సంబరంతో తన ఎమోషనల్ అవుతూ వచ్చేసిన వరుణ్ తేజ్. కొడుకైనా బిడ్డైనా ఒకటే, కానీ మెగా ఫ్యామిలీలో మొదటిసారి ఒక వారసుడు వచ్చాడు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చారు వరుణ్ తేజ్. అయితే లావణ్య ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి మెగా అభిమానులందరూ ఎప్పటి నుంచి ఎవరు పుడతారా అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇన్ని రోజులకి ఆ కోరిక అయితే నెరవేరిందని చెప్పుకోవాలి. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. దాదాపుగా ఐదు సంవత్సరాలు సీక్రెట్గా ప్రేమించుకున్న వీరు ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. పెళ్లి తర్వాత ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. ఇక లావణ్య ఇంటి పట్టున ఉంటూ తనకు వచ్చిన ప్రాజెక్టులు కూడా చేస్తూ ఒక కోడలిగా తన బాధ్యతలను వ్యవహరిస్తూ వచ్చారు. ఇప్పుడు తన ప్రెగ్నెన్సీని సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసినప్పటి నుంచి ఇంటి పట్టునే ఉంటూ తన బేబీ కేర్ని తను చూసుకో చూసుకుంటూ రావడం జరుగుతుంది. ఇక వరుణ్, లావణ్య రీసెంట్గా బయట తన బేబీ కేర్ ఫోటోషూట్ని కూడా చేసుకుని రావడం జరిగింది. ఇక తన బేబీ బంప్ని చూపిస్తూ చక్కగా ఫోటోషూట్ని అయితే షేర్ చేశారు. అయితే రీసెంట్గా రీసెంట్గా లావణ్య డెలివరీ అయ్యి ఇక పన్నంటి బిడ్డకు జన్మనిచ్చిందని తెలిసిన తర్వాత మెగా ఫ్యామిలీకి ఆనందం హద్దుల్లో లేకుండా పోయింది.